కొమరంభీం Asifabad జిల్లా కేంద్రంలోని కేరమేరి మండలం గోయాగం గ్రామ పంచాయతీ ఉప సర్పంచు వార్డు సభ్యుల ప్రమాణ స్వీకార మహోత్సవం కార్యక్రమం సందర్భంగా స్టార్ నైన్ న్యూస్ ఛానల్తో ఫేస్ టు ఫేస్.
అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదేనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను. గ్రామ పంచాయతీ వార్డు సభ్యుడినైన మడావి రాజు అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
గ్రామ పంచాయతీ వార్డు సభ్యుడైన మడవి రాజు అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేస్తున్నాను.
కొమరంభీం జిల్లా కేంద్రంలోని మరి గోయగాం గ్రామ పంచాయతీ నూతనంగా ఏర్పడ్డ ఉప సర్పంచ్ గ్రామస్తులు మనతో ఉన్నారు. మరి గ్రామ అభివృద్ధి పైన మన తన గెలుపు పైన మనతో మాట్లాడేందుకు గ్రామ ఉప సర్పంచ్ ఉన్నారు. మరి గ్రామ పరిస్థితుల పైన ఈ యొక్క వారి గెలుపు పైన మాట్లాడేందుకు మనం మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే అన్న. అన్న మీ పేరు?
మోహర్లే రామదాస్ నా పేరు. నన్ను మన గ్రామ పంచాయతీ గోయగాం తరపున ఉప సర్పంచ్గా ఎన్నుకున్నారు. మా గ్రామ పంచాయతీ ప్రజలకి ధన్యవాదాలు తెలుపుతూ, నేను నా మీద నమ్మకం పెట్టుకున్న మా ప్రజలకు ఒమ్ము చేయకుండా అన్ని విధాలుగా సహకరిస్తూ వాళ్ళని ముందుకు నడిపిస్తాను అని నేను మాటిస్తున్నాను. వాళ్ళ తరపున మా ప్రజలకు ధన్యవాదాలు.
సమస్యలు ఏమిటి ప్రత్యేకంగా ఫస్ట్ మీరు మీరు సాల్వ్ చేసే సమస్య ఏంటిది?
మా పంచాయతీలో వైర్ల మన కరెంట్ పోల్స్ అనేవి చాలా లూజ్గా ఉన్నాయి. వాటిపై ఫస్ట్ దృష్టి పెట్టడం జరిగింది. వాటిని తొలగించి సింగిల్ వైర్ పెట్టిద్దామని అనుకుంటున్నాను.
మరి మీరు గతంలో ఇంకేమైనా రాజకీయ ఉందా, లేకపోతే ఇదే ఫస్ట్ టైం? మీరు చదువుకు చదువుకున్న క్వాలిఫికేషన్ ఏంటి అసలు? మీరు మీరు ఏ విధంగా మీ ప్రజాసేవని ప్రజలకు అంకితం చేయాలనుకుంటున్నారు అసలు?
నేను చదువుకున్న ఇంటరు మన రాజకీయంలో వచ్చేసి ఇదే ఫస్ట్ టైము. ఇదే ఫస్ట్ టైం వచ్చినా కాబట్టి ఎల్లవేళలా ప్రజల్లో ఉంటూ వాళ్ళ ప్రజాసేవ చేస్తానని నేను అనుకుంటున్నాను.
ఇదండి నూతనంగా ఏర్పడ్డ మరి ఉప సర్పంచ్ గారు మరి ప్రజల్లో ఉంటూ ప్రజాసేవ చేస్తూ ప్రజల మన్ననలు పొందుతున్నా అని చెప్పి చెప్తున్న సందర్భం. కొమరంభీం జిల్లా గోయగాం గ్రామ panchayat star nine staff reporter Satish Goud.
జీపీ వచ్చేసి గోయగాం. నన్ను గ్రామస్తులు అందరు కలిసి, నేను ఫస్ట్ వార్డుకు ఎన్నికైనా అందరు కలిసి నన్ను గెలిపించడం జరిగింది. అలాగే అందరూ కలిసి నన్ను ఉప సర్పంచ్గా కూడా నియమించి గెలిపించడం జరిగింది.